మీడియా మిత్రులకి అండ్ ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోషల్ మీడియాలో నుంచి వచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు గత నలభై ఐదు రోజుల నుంచి పిఠాపురంలో మా మా కురు అంతా పనిచేస్తున్నాం ఇప్పుడు ఇక్కడ నగేశ్ ఉన్నాడు మహేందర్ రెడ్డి అజయ్ మన మర్రెడ్డి గారు స్వరూప కడలీశ్వరి శంకర్ గౌడు శివ అండ్ నాయుడు గారు ఇలా ఇంకా కడార్ నాయుడు గారు వీళ్ళందరూ వీళ్ళందరూ లోకల్గా ఉండే వీళ్ళందరూ మంచి బాగా పనిచేశారు ఇంకా ఇక్కడికి వాళ్ళు రాలేదు చాలామంది ఈ కొన్ని ఎమోషన్స్ అందరూ లోనే ఈ వెళ్ళే ప్రాసెస్లో కానీ అందరూ కూడా మనస్ఫూర్తిగా పనిచేశారు ఇది క్రైసిస్ టైం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మొన్నటిదాకా ఈ క్రైసిస్ టైంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సైకలాజికల్గా కానీ లేకపోతే ఇంకా ఇంకా అన్ని రకాలుగాను ఒక రకమైనటువంటి భయం భయంగా గడిపారు ఎందుకంటే స్వేచ్ఛాపూరితమైన వాతావరణం లేదు ఒక డెమోక్రటిక్ వాల్యూస్ లేవు ఇలాంటి చోట్ల ఇతన్ని ఎట్లయినా సరే ఓడించాలి అనేటువంటి ఇతను దింపేస్తే బాగుంటుంది అనేది మొట్టమొదటి ఆకాంక్ష ఎక్కడి నుంచి వచ్చిందంటే ప్రజల నుంచే వచ్చింది ఆ ప్రజల నుంచి వచ్చిన ఆకాంక్ష కదా ఏ రాజకీయ పార్టీ అయినా అమలు చేయాల్సి ఉంది సో ఆ ఆకాంక్షలు బాగా ముందు తెలుసుకున్న వ్యక్తి ఎంటైర్ స్టేట్లో ఉన్న అన్ని పార్టీల కంటే ముందు తెలుసుకున్న వ్యక్తి మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు అందుకనే ఇప్పటం సభలో వైసీపీ వ్యతిరేక ఓటు చేరనివ్వను అన్న తీసుకున్న ఒక ప్రతిజ్ఞ లేకపోతే ఒక మాట ఈరోజు దాకా తీసుకోవచ్చు అండ్ ముఖ్యంగా ఇవాళ పిఠాపురం ప్రజలందరూ కూడా మీరందరి తరఫున మనస్ఫూర్తిగా థ్యాంక్స్ చెప్తున్నాం ప్రత్యక్షంగా మేము అందరం చూసినప్పుడు ఇక్కడ ఓటు ఎలా చేశారంటే ప్రేమతో ఓటు వేశారు కేవలం మా పవన్ కళ్యాణ్ నిలబెట్టుకోవాలి అనేది ఎక్కువ మంది ఒక ప్రిడామినెంట్గా మాకు వచ్చినటువంటి ఓటింగ్ అది సో నేను ఆ విషయంలో పిఠాపురం ప్రజలకి మా ప్రెసిడెంట్ గారి తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను ప్రేమతో ఓటు ఇస్తారు సో ఆ విధంగా పిఠాపురం ప్రజల యొక్క ప్రేమను మేము ఎలా అయినా సరే వాళ్ళకి ఎంతైనా బాగా చేయాలి ఇంకా బాధ్యత పెరిగింది మేము ఒకటే చెప్తాం పిఠాపురం ప్రజానికం మమ్మల్ని నిండు మనసుతో మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించారు సార్ ఎప్పుడైతే ఇక్కడ డిక్లేర్ చేశాడో సార్ యొక్క విజయం ఆ రోజే నిర్ణయం అయిపోయింది మేము కానీ మేము చేసినంత ఏంటంటే ఎన్నికల ప్రాసెస్లో దాన్ని చేసాం మామూలంగా కూడా సార్కి ఏ ఓట్లు వచ్చాయని కానీ సార్ని మేము గెలిపించామని కానీ మేము ఎవరు అనుకోవట్లే సారు నిర్ణయం ఆ రోజు ఏ రోజైతే అభ్యర్థిత్వం ప్రకటించారో ఆ రోజే పిఠాపురం నియోజకవర్గంలో ప్రసారనాకం అంతా కూడా ఒక నిర్ణయానికి వచ్చేసేస్తారు అందులో అనుమానం లేదు ఈ ఎలక్షన్ జరిపించింది కూడా మేము ఎనుకుండి నడిపించాం మా నాయకత్వం ముందుంది లోకల్ నాయకత్వం అల్టిమేట్గా ఆఖరి రోజున ఎలక్షన్ నడిపించి మాత్రం జన సైనికులండి ప్రతి బూత్ కమ్మేశారు ప్రతి బూత్లో కనీసం అరవై డెబ్బై మంది జన సైనికులు ఉన్నారు పొద్దున్న నుంచి సాయంత్రం నేను ఏడు ఎనిమిది గంటలకు కూడా బూత్లో ఎతే ఒక బూత్లో డెబ్బై మంది జన సైనికులు పహారా ఉన్నారు సార్ నిజంగా మా అధ్యక్షులు ఎప్పటి నుంచో ఒకే కోరిక ఆశ ఒక నమ్మకం దానికి ఈ జన సైనికులు ఈ పార్టీ నడిపిస్తారని ఆ రోజు నిన్న మేము నాయకత్వం కూడా మా కాళ్ళతో చూసాం వారి శక్తి ముందు మా నాయకత్వంతో కూడా వెరవలబోయాం నిజంగా కొట్టే అంత బలంగా నిలబడిపోయారు సార్ వాళ్ళంతా ఇదే కాదు ఈవేళ మాకు ఉన్న ఆధారం రిపోర్ట్స్ ప్రకారం రాష్ట్రం మొత్తం ఏ బూత్ దగ్గరైనా కూడా జన సైనికుడు అలా నిలబడి పహారా కాశాడండి ఈవేళ మా అధ్యక్షుడు ఏదైతే ఆశించాడో ఆ కళ నిజంగా సాకారమైంది ఎప్పుడు కూడా పిఠాపురంలో రానంత మెజార్టీ వస్తుందని మేమంతా కూడా ఆశాభావంతో ఉన్నాం ఈ ప్రాసెస్లో మాకు సహకరించిన జనసేన పార్టీ నాయకులు జన సైనికులు తెలుగుదేశం పార్టీ నాయకులు ముఖ్యంగా మాజీ శాసనసభ్యులు వర్మగారు వారు అందించిన సహకారం అదేవిధంగా బీజేపీ నాయకులు వారి కార్యకర్తలు అందించిన సహకారం మేము మరవలేనిది అదేవిధంగా పత్రిక ముఖ్యంగా కూడా మీరంతా కూడా మాకు అందించినటువంటి ఈ సహకారం మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తామని చెప్పి అనౌన్స్ చేశారో అప్పటి నుంచి పోలింగ్ కంప్లీట్ వరకు కూడా మీరందరూ అందరూ కూడా మా అందరికీ ఇచ్చినటువంటి సహకారం పత్రికా పత్రికాముఖంగా మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము ఇక్కడ పిఠాపురంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి మీద ఆయన నమ్మకం ఉంచి నన్ను మీరు గెలిపిస్తారు అనేటువంటి నమ్మకంతో ఆయన రాష్ట్రం అంతా ప్రచారం కొనసాగించారు అదే నమ్మకాన్ని ఈ రోజున జన సైనికులు పిఠాపురంలో ఉన్నటువంటి జన సైనికులు అందరూ కూడా నిలబెట్టుకున్నారండి దీన్ని మేము చాలా గర్వంగా భావిస్తున్నాం రేపు ఫ్యూచర్ లో పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక ఐకానిక్ నియోజకవర్గంగా పవన్ కళ్యాణ్ గారు చూపించబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారనేది రాష్ట్రం మొత్తం కాదండి దేశ వ్యాప్తంగా కూడా గమనిస్తూ ఉంటది కాబట్టి ఈ రోజున రేపన్న రోజున పిఠాపురం నియోజకవర్గం అనేది ఒక ఐకానిక్ నియోజకవర్గంగా నిలబడుతుంది ఏ సందేహం లేదు నిన్న పరిపూర్ణంగా పిఠాపురంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ మాయశేయులు పొద్దున్నే ఆరు గంటల నుంచి క్యూ లైన్లో ఉండి రాత్రి పదకొండు గంటల దాకా ప్రతి ఒక్కరు వారి వారి అమూల్యమైన ఓటు జనసేన పార్టీకి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి పవన్ కళ్యాణ్ అదే మాదిరిగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఉదయ శ్రీనివాస మొత్తం ఒక మంచి మంచి పర్సెంటేజ్ ఆఫ్ ఓట్స్ అని మేము భావిస్తున్నాము ఇక్కడ ఒక నలభై ఐదు రోజుల నుంచి ఉన్నప్పుడు మమ్మల్ని ఈ లోకల్ ఏదైతే లీడర్స్ ఉన్నారో క్యాడర్ ఉన్నారో జన సైనికులు కానీ వీర మహిళలు కానీ మేము వేరే ఊరి నుంచి వచ్చి ఇక్కడ ఒక నాయకత్వం రోల్ కాకపోయినా ఒక గైడెన్స్ ఇచ్చే రోల్లో తీసుకున్నప్పుడు మమ్మల్ని వాళ్ళు ఇనిషియల్గా కొంచెం రెసిస్టెన్స్ ఉన్నా అర్థం చేసుకున్న తర్వాత చాలా బాగా కోఆపరేట్ చేసి ఇవాళ మేము ఎంత కలిసిపోయినామంటే ప్రతి ఒక్కరు మమ్మల్ని మా ఇంటికి వచ్చి కానీ పోవడానికి లేదు సార్ అనే లెవెల్కి ఇక్కడ లోకల్ క్యాడర్ కానీ లీడర్స్ కానీ అందరితో మమేకం అయిపోయినాము ఇవాళ ఒక రకంగా పిఠాపురం వదిలి మళ్ళీ ఊరికి వెళ్ళిపోతున్నాం అంటే ఒక చిన్న బాధ ఉంది అయ్యో ఇక్కడ ఇంత ప్రజలతో మనం బాగా కలిసిపోయినాము అందరితో రోజు అన్న అక్క చెల్లి అనుకుంటూ తిరుగుతున్నామే మళ్ళీ మనం పోతున్నాము అక్కడికని సో మీరు వాళ్ళు ఎవరైతే పిఠాపురం మా జన సైనికులు కానీ వీర మహిళలు కానీ మా క్యాడర్ కానీ అలాగే పిఠాపురం జన మొత్తం జనాలు కానీ మా మీద చూపించిన ప్రేమకి మేము ఎప్పుడూ మర్చిపో గుర్తు పెట్టుకొని ఉంటాం అలాగే వాళ్ళు ఎంతో ప్రేమతో మీరు అందరు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు గంట నీ ఓట్లు ఆ దాన్ని కూడా మేము ఎప్పుడూ ఒక కృతజ్ఞత భావంతో పిఠాపురంలో మేమున్న ఈ నలభై ఐదు రోజుల గురించి ఈ మెమరీస్ గురించి ఒక ప్రేమభావము అదే కాకుండా ఒక భావంతో ఉంటామని చెప్పి మీ మీడియా మిత్రులు కూడా చాలా సహకరించారు మీ అందరికి కూడా కృతజ్ఞతలు అండి పవన్ కళ్యాణ్ గారి విజయంలో ఇవాళ కూటమి అంటే టీడీపీది అలాగే బీజేపీది పెద్ద భాగస్వామి ఉన్నది సో మా జనసేన పార్టీ తరఫున టీడీపీ వర్మగారికి వాళ్ళ నాయకులకి వాళ్ళ కేడర్కి అలాగే బీజేపీ నాయకత్వానికి వాళ్ళ కేడర్కి కూడా ಮೇ ಜನಸೇನ ಪಾರ್ಟಿ ತರಫು ಮಾ ತರಫು ಕೃತಜ್ಞತ ಜೊತಾಂ ಮರೀ ಇಂಕಿಂಗ್ ಪ್ರಜಲಂದಿ ಸ್ಫೂರ್ತಿ ಥ್ಯಾಂಕ್ಸ್ ಪ್ಲೀಸ್ ಥ್ಯಾಂಕ್ ಯು ವೆರಿ ಮಚ್ ಲವ್ ಯು ಆರ್